Welcome back to Bammagari Muchatlu. టీ తాగుతున్నాం.
Welcome back. తాము అకౌంట్ లో డబ్బులు వేయకపోతే పూట గడవదు అన్నట్టు బిల్డప్ ఇచ్చారు.
కొంచెం
కోర్టులో లంచ్ మోషన్లు మూవ్ చేశారు. ఎన్నికల కమిషన్ కు లేఖలు రాశారు. 2 రోజులు హడావుడి చేశారు. కానీ ఎన్నికల కమిషన్ మాత్రం పోలింగ్ పూర్తయిన మరుసటి రోజు లబ్ధిదారుల ఖాతాల్లో జమ
టీ తాగుతున్నాం మేము.
అదే ఇది బెట్ల సారు
చేయవచ్చు అని చెప్పింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నిధులు వేసిన పాపానే పోలేదు.
నాకు కూడా
చేసుకో.
ఖజానాలో నిధులు లేకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. అయితే రాజకీయ లబ్ధి కోసం ఆ రోజు నిధులు సమీకరించి ఖాతాల్లో వేసేందుకు ప్రయత్నించినప్పటికీ ఇప్పుడు ఆ నిధులు ఏమయ్యాయి అనేదే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.
నాకు కూడా నచ్చగా ఉంది. ఇప్పుడే ఇంకా ముందు ముందు ఇంకెట్టుంటుందో పరిస్థితి, ఇంకా ముందు ముందు ఎట్టుంటుందో.
ఆ?
ఆ ముక్కలేగిన కారుకి
ఏపీలో ఎన్నికల ముందు పథకాల విడుదల జమ పేరుతో వైసీపీ పెద్ద ఎత్తున డ్రామాలు ఆడింది.
కారు ఎక్కువ ఉంది.
జనవరిలో బటన్ నొక్కిన పథకాలకు మే వరకు నిధులు విడుదల చేయకుండా పోలింగ్కు 3 రోజుల ముందు నిధులు విడుదల చేసి రాజకీయ లబ్ధి పొందేందుకు రంగం సిద్ధం చేసిన ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ అడ్డుకట్ట
మంచి కూలింగ్ తాగావా? వద్ద
తాగే కొద్దిగా
వేసింది.
వద్ద.
ఉంటే మంచినీళ్ళు అనుకుని తాగితే అవి అయినాయి.
మే 14వ తేదీన నిధులు విడుదల చేయవచ్చని సూచించినప్పటికీ వినిపించుకోకుండా నేరుగా కోర్టులో ప్రభుత్వం లంచ్ మోషన్ మూవ్ చేసింది.
గవాళ్ళ బిళ్ళకి కావాలి మంచినీళ్ళు అని తీసుకున్నా.
ఈ లంచ్ మోషన్ పై కోర్టు ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులను ఒకరోజు అభయన్స్లో పెట్టి 11, 12, 13 తేదీల్లో నిధులు విడుదల చేయవద్దని ఆదేశించింది.
తీసుకుంటే తాగుతుంటే అది వెళ్ళి అటు ఇటు కావాలన్నాడు చొక్క. సరేలే,
10వ తేదీ వెసులుబాటు రావడంతో ప్రభుత్వ నిధుల విడుదల కోసం ఎన్నికల కమిషన్ కు లేఖ రాసింది. దీంతో ఎన్నికల కమిషన్ జనవరి నుంచి మార్చి వరకు బటన్ నొక్కిన పథకాలకు మేలో ఎందుకు నిధులు విడుదల చేయాల్సి వచ్చిందని ప్రశ్నించింది.
టాబ్లెట్ జలుబు చేసి దగ్గు వస్తుంది బాగా.
జనవరి మాసాంతం వరకు నిధుల విడుదలకు సంబంధించిన వివరాలను ఇవ్వాలని ఆదేశించింది. ఎన్నికలకు 3 రోజుల ముందు నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఏముందని ఎన్నికల కమిషన్ ప్రశ్నించింది.
చాయ్ చాయ్ అంటారు కొంతమంది యూట్యూబ్లో, మనమేమో టీ అంటాం.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వివరణతో సంతృప్తి చెందిన ఎన్నికల కమిషన్ 14వ తేదీన నిధులు విడుదల చేసుకోవచ్చని సూచించింది. అయితే ఎన్నికల కమిషన్ 14వ తేదీన నిధులు విడుదల చేసుకోవచ్చని సూచించినప్పటికీ మంగళవారం సాయంత్రం వరకు లబ్ధిదారులకు నిధులు విడుదల కాలేదు. మొత్తం 6 పథకాలకు సంబంధించి 14,400 కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉంది. ఈ మొత్తాన్ని పోలింగ్కు 3 రోజుల ముందు విడుదల చేస్తే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ దెబ్బతింటుందని, అందరికీ సమాన అవకాశాలు కల్పించినట్లు కాదని, ఇది ఎన్నికల కమిషన్ నిబంధనలకు విరుద్ధమని కూడా తేల్చి చెప్పింది. అయితే మంగళవారం నిధులు విడుదలవుతాయని బ్యాంకులు, సచివాలయాల వద్దకు లబ్ధిదారులు వెళ్లినప్పటికీ నిరాశ ఎదురైంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 9వ తేదీనే నిధులను సమకూర్చుకునే ప్రయత్నం చేసింది. ఇందులో రిజర్వ్ బ్యాంకు నుంచి వేస్ అండ్ మీన్స్ ఓడీ కింద 5,000 కోట్లు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పన్నుల వాటాలోని 3,000 కోట్లు, ఎఫ్డీల నుంచి మరో 2,000 కోట్లను సమీకరించింది. ఈ మొత్తాన్ని ఎన్నికల ముందు విడుదల చేయాలని భావించింది. ఎన్నికల కమిషన్ బ్రేక్ వేయడంతో నిధుల సమీకరణ నిలిచిపోయింది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే